హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట అరవై రెండు పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. దాంతోపాటు స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది. ఎయిటీ మార్క్స్లో అందులో forty questions general knowledge, forty question general English సంబంధించి ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ కేటాయించడం జరిగింది. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. తర్వాత స్కిల్ టెస్ట్ వచ్చేసి ఉంటుంది, టైప్ రైటింగ్, దానికి సంబంధించి యాభై మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సిలబస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Indian art, culture, dance, music, Indian history, Indian national movement, Indian geography, agriculture, environment, Indian economy, Indian polity, constitution, geogra general science, scientific research, awards, personalities, institution, sports, current affairs, India and Andhra Pradesh సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. ఈ ఇంగ్లీష్కి సంబంధించి అయితే reading comprehensive, error spotting, cloze test, para jumble, sentence jumble, odd sentence out, fill in the blanks, sentence completion, para completion, synonyms, antonyms, idioms, phrases, one word సబ్స్టిట్యూషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో వచ్చేసి ఓపెన్ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నలభై శాతం మార్క్స్ రావాలి. బీసీ వాళ్ళకైతే ముప్పై శాతం, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ముప్పై శాతం మార్క్స్ రావాల్సిందిగా మినిమం క్వాలిఫై మార్క్స్గా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఇంతకుముందు చెప్పినట్టు రెండు రకాల ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. అప్పర్ ఏజ్ లిమిట్లో ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కడప డిస్టిక్లో టోటల్గా పది పోస్టులు ఖాళీ ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉన్నాయి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ టూలో ఒక పోస్టు ఖాళీగా ఉంది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి పదకొండు పోస్టులు ఉంటే ఓసీ కేటగిరీలో నాలుగు ఉన్నాయి, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు ఒకటి, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకి ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీకి ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదకొండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. విజయనగరం డిస్టిక్ సంబంధించి టోటల్గా తొమ్మిది పోస్టులు ఉంటాయి, ఓసీ వాళ్ళకి ఐదు, బీసీబీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ వన్ ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. విశాఖపట్నం డిస్టిక్లో పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు తొమ్మిది ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీకి రెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు ఒక పోస్టు ఖాళీగా ఉంది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి పదిహేను పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీసీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రకాశం జిల్లాకు సంబంధించి పన్నెండు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా పన్నెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. నెల్లూరు డిస్టిక్లో పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కర్నూలు జిల్లాకు సంబంధించి టోటల్గా పదకొండు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, టోటల్గా పదకొండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కృష్ణా జిల్లాకు సంబంధించి పంతొమ్మిది పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి నాలుగు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు నాలుగు, బీసీడీ వాళ్ళకు రెండు, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ రెండు, ఎస్టీ వాళ్ళకు రెండు, టోటల్గా పంతొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. గుంటూరు జిల్లాలో పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీడీ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదమూడు పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న పోస్టుల వివరాలు తెలుసుకుందాం. ఓసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు ఒకటి, బీసీబీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. చిత్తూరు డిస్టిక్లో పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకు ఆరు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు రెండు, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, పదమూడు పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాకు సంబంధించి పదమూడు పోస్టులు ఉంటే ఓసీ వాళ్ళకి ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, బీసీఏ వాళ్ళకు రెండు, బీసీబీ వాళ్ళకు ఒకటి, బీసీఈ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూ ఒకటి, ఎస్సీ గ్రూప్ త్రీ ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, టోటల్గా పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు వచ్చేసి W W dot A P S C dot G O V dot in website ద్వారా అప్లై చేసుకోండి. ఈ నెల పదమూడవ తేదీ నుండి వచ్చే నెల ఇరవై నాలుగవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించారు. సారీ అండి, ఈ నెల పదమూడవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుండి రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కోర్టులో ఉన్నటువంటి టైపిస్ట్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. Thank you for watching.